ఎంతో ప్రేమగా చూసుకునే భర్త పెళ్ళైన నాలుగు నెలల్లోనే చనిపోయాడు. తీవ్ర దుఃఖంలో ఉన్న కొత్త కోడలు విషయంలో ఏ అత్త చెయ్యలేని పని చేసిన ఓ అత్త అసలేం జరిగింది? అమృత అంటూ పిలిచిన అత్తమ్మ పిలుపుతో వంటగది నుండి బయటికి వచ్చి మహాలక్ష్మికి కాఫీ అందిస్తూ చెప్పమ్మా అంది అమృత. అమృత, నీకెన్నిసార్లు చెప్పాలమ్మా, పెళ్ళై ఇంకా నాలుగు నెలలు కూడా కాలేదు, అప్పుడే వంట వార్పు అనుకుంటా చక్కగా నీ భర్తతో ఎంజాయ్ చేయమని చెప్పానా? వంట మనిషి ఉందిగా, ఇవన్నీ నీకెందుకంటే వినవెందుకే అంది ప్రేమతో కూడిన కోపంతో మహాలక్ష్మి. అమ్మా, నువ్వెంత చెప్పినా తను వినదు. అమ్మ సర్పంచ్గా ఈ గ్రామానికి రాత్రనక పగలనక ఎంతో సేవ చేస్తున్నారు. ఆమె ఆరోగ్యం కాపాడాల్సిన బాధ్యత మనదే. వంట వాళ్లను నమ్ముకుంటే ఎలా? వేళ్లకు మంచి ఆహారాన్ని అందిస్తేనే అమ్మ ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు సుఖపడాల్సింది మనం కాదు అమ్మ అంటుంది నీ ముద్దులు కోడలు అన్నాడు అరవింద్ కంప్లైంట్ చేస్తున్నట్టుగా. అవునటే పిచ్చిపిల్ల, రా ఇలా కూర్చో అంటూ తలపై చెయ్యి వేసి అమృత నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టింది మహాలక్ష్మి. ఏమోరా, ఈ పిల్ల వచ్చినప్పటి నుండి ఇంటి బాధ్యతంతా తనే చూస్తుంది. అన్నీ తనే అందరికీ కావలసినవి చూసుకుంటుంది. నా బంగారు తల్లి, దీని రాకతో మన ఇంటికి కొత్త కల వచ్చిందిరా. సంతోషంగా ప్రశాంతంగా ఉండడంతో ఇప్పుడు నా ఆరోగ్యం కూడా చాలా బెటర్ అనిపిస్తుంది. ఇది మన ఇంటి దేవతరా అంది మహాలక్ష్మి అమృతను దగ్గరకు తీసుకొని మురిసిపోతూ. అమృత, నీకు నా ఆరోగ్యమే కదా ముఖ్యం, అయితే ఒక పని చెయ్యవే, నా చేతిలో త్వరలో ఓ మనవరాలనో మనవడినో పెట్టు, చక్కగా దానితో ఆడుకుంటూ ఆరోగ్యంగా ఉంటాను, సరేనా అంది అమృతను పట్టుకుంటూ ఆ మహాలక్ష్మి. పో అమ్మా మీకు మరీని అంటూ సిగ్గుతో కిచెన్లోకి పారిపోయింది అమృత. మహాలక్ష్మి అరవింద్ ఇద్దరూ పకపక నవ్వుకున్నారు. వెనకాలే కిచెన్లోకి వచ్చిన అరవింద్, అమ్మ చెప్పింది విన్నావుగా, ఓవర్ టైం డ్యూటీ చేయటానికి నేను రెడీ అంటూ అమృతను గట్టిగా తన కౌగిల్లో బంధించి అదరామృతాన్ని ఆస్వాదించాడు. అది తనకు ఇష్టంగానే ఉన్న పట్టపగలు అందరూ చూస్తారనే స్పృహ రాగానే అమృతను అమృత అరవింద్ను బలవంతంగా నెట్టివేసింది. దూరంగా పారిపోయింది అమృత. ఆనందం వెల్లివిరుస్తున్న ఆ కుటుంబానికి ఏ దిష్టి తగిలిందో ఏమో కానీ పెను విషాదం ఆ కుటుంబాన్ని చుట్టుముట్టింది. ఇక ఊహించని ఆ సంఘటన ఆ కుటుంబాన్ని అతలాకుతలం చేసింది. ఒకరోజు పొరుగురు వెళ్ళి వస్తున్న అరవింద్ రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. ఎంతో కష్టం, ఎవ్వరూ తీర్చలేని వేదన. తలకొరివి పెట్టాల్సిన కొడుకు కళ్ళ ముందే కానరాని లోకాలకు కనపడకుండా వెళ్ళిపోయాడు. ఏ అచ్చట ముచ్చట తీరకముందే అభం శుభం తెలియని కొత్త పెళ్లి కూతురు అమృత జీవితం మోడుబారిపోయింది అంటూ తనను పట్టుకొని ఏడుస్తుంటే గుండె చెరువయ్యింది. అమృత భర్తను చూపిస్తూ, బావ చూడమ్మా, ఎంత లేవమన్నా లేవట్లేదు, నువ్వన్నా చెప్పమ్మా, నువ్వు చెబితే బావ లేస్తాడమ్మా, లెమ్ లేవని చెప్పమ్మా అంటూ అమాయకంగా అమృత రోదిస్తుంటే వచ్చిన వాళ్ళంతా కన్నీరు మున్నీరయ్యారు.
మొగదిక్కులేని సంసారమైన ఊర్లో సర్పంచుగా తనకంటూ ఉన్న మంచితనంతో ఊరివారంతా ఆ కుటుంబానికి అండగా నిలబడ్డారు. పుట్టెడు దుఃఖం దిగమింగి గుండె రాయి చేసుకుని కార్యక్రమాలన్నిటినీ పూర్తి చేసింది మహాలక్ష్మి. రోజులు భారంగా గడుస్తున్నాయి. అందరూ జీవశవాల్లా ఏదో బ్రతుకుతున్నారు. అమృత తండ్రి ఒకరోజు ధైర్యం చేసి, అక్కయ్య, అమృతను మా వెంట తీసుకెళ్తాము అని అడిగాడు. మహాలక్ష్మి గుండెల్లో బాధను దిగమింగుకొని అలాగే మీ ఇష్టం అంది. ఈ మాట విన్న అమృత తండ్రిపై నిప్పులు చెరిగింది. ఇక నాకు తల్లైనా తండ్రైనా ఈ అమ్మే అని తనను వదిలిపెట్టి ఏ పరిస్థితిలోని రాలేనని తెగేసి చెబుతూ ఒక్కసారిగా వెళ్ళి మహాలక్ష్మి ఒడిలో గువ్వలా ఒదిగిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. మహాలక్ష్మి కూడా ఇక మాట్లాడే ధైర్యం చెయ్యలేకపోయింది. ఇక చేసేది లేక అమృత తల్లిదండ్రులు కన్నీళ్లు పెట్టుకుంటూ ఇక నీదే భారం అంటూ అమ్ మహాలక్ష్మి చేతులను పట్టుకొని బిడ్డ జాగ్రత్తమ్మా అని చెప్పి వెళ్ళిపోయారు. రోజులు, వారాలు, నెలలు, కాలం అనేక తీపి చేదు జ్ఞాపకాలని మిగులుస్తూ సాగిపోతుంది. ఆనందంతో ఉన్నప్పుడు కాలం ఎలా గడుస్తుందో అర్థం కాదు. ఒక సంవత్సరం కూడా క్షణంలా గడిచిపోతుంది. కానీ అదే కాలం విషాదంలో ఒక్కొక్క క్షణం కూడా యుగంలా గడుస్తుంది. కానీ కాలానికున్న గొప్పతనం ఏంటంటే గాయాలన్నిటినీ మాన్పివేస్తుంది. మర్చిపోలేకపోతే మనిషికి భవిష్యత్తు ఉండదనేమో. ఈ గాయాలన్నీ మాన్పి ఎలాగైనా మళ్ళీ తన ఇంటికి కొత్త సంతోషాన్ని తీసుకురావాలనుకుంది మహాలక్ష్మి. తానుండగానే అమృతకు ఒక మంచి జీవితాన్ని అమ్మ స్థానంలో నిలబడి అందించాలని దృఢంగా అనుకుంది. ఎలాగైనా అమృతను మళ్ళీ పెళ్లికి ఒప్పించాలనుకుంది. కానీ ఇది అంత తేలికైన వ్యవహారం కాదు. ఊరి వాళ్ళంతా వ్యతిరేకతను, కులం మతం అనే చాదస్త వాదుల మూర్ఖత్వాన్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుందని ముందే ఊహించింది. అందుకే అందరి సలహాలు అడిగి ఇబ్బంది పడటం కన్నా తన నిర్ణయాన్ని అందరికీ చెప్పి ఒప్పించాలనుకుంది. ఒకరోజు తన నిర్ణయాన్ని ఊరి వాళ్ళ ముందు ప్రకటించింది. కానీ దీనిని చాలామంది వ్యతిరేకించారు. కానీ ఊరి మహిళలంతా మహాలక్ష్మిని సమర్థించారు. నీ వెంట మేముంటామని గట్టిగా చెప్పారు. కొద్ది కొద్ది రోజులకే మహాలక్ష్మిని సమర్థించే వాళ్ళు సంఖ్య పెరిగింది. ఇక కులమత పెద్దలు ఇష్టం లేకపోయినా ఊరి మాటను కాదనలేకపోయారు. అమృత తల్లిదండ్రులకి కూడా ఎన్నో విధాలుగా నచ్చచెప్పి ఒప్పించింది మహాలక్ష్మి. ఇక మిగిలింది అమృత. అన్నిటికన్నా ఇదే కష్టమైన పని. కానీ ఎలాగైనా ఒప్పించాలనుకుంది మహాలక్ష్మి. ఒకరోజు ఉదయాన్నే అమృతను మెల్లగా కదిలించింది. కానీ అమృత రియాక్షన్కు మహాలక్ష్మి నెవ్వరపోయింది. అమ్మా, నేనెంత భారమైపోయానా నీకు? నీకు నువ్వు నన్ను ఈ ఇంట్లో నుండి వెళ్ళగొట్టాలనుకుంటున్నావా అమ్మా? కనీసం ఒక పని మనిషిలా కూడా ఈ ఇంట్లో ఉండటానికి పనికిరానా అమ్మా అంటూ బోరున ఏడ్చింది. మహాలక్ష్మి కూడా దుఃఖం కట్టలు తెంచుకొని కాస్త తేరుకున్నాక, అది కాదే, నాకు వయస్సైపోతుంది. నిన్నిలా చూస్తూ నేను ప్రశాంతంగా ఉండలేకపోతున్నానే. పైగా వయసులో ఉన్న ఆడపిల్ల ఒంటరిగా ఉంటే వచ్చే ఇబ్బందులెన్నో నీకు తెలియదే. బ్రతకడం కన్నా ఒక్కసారి సూటిపోటి మాటలు, ఆకలి చూపులు తట్టుకోవటం కష్టమే అని నచ్చచెప్పింది. లోకం వేసే నిందలు భరించలేవు తల్లి అని వివరించింది. బా భవిష్యత్తు ఎలా ఉంటుందో స్నేహితురాలుగా విడమరిచి చెప్పింది. తల్లిలా అనునయించి చెప్పింది. అమ్మలా అమ్మ ఇలాంటి పాడులోకంలో నేనుండలేను. మా అమ్మతో ఉండాలన్నా నాకు ఇన్ని బాధలైతే నాకు ఈ బ్రతికే వద్దు. కాస్త విషం ఇవ్వమ్మా అని నీ ఒడిలో హాయిగా చచ్చిపోతాను అంటూ ఏడ్చింది అమృత. మహాలక్ష్మి అమృతను తన ఒడిలోని పెట్టుకొని, అమ్మ, ఈ జన్మలో నాకు నీ బిడ్డలతో ఆడుకునే అదృష్టం లేనప్పుడు నాకు మాత్రం ఈ బ్రతుకు ఎందుకమ్మా? ఎవరి కోసం బ్రతకాలి? ఎందుకు బ్రతకాలి? నాకు ఈ జీవితం పట్ల విరక్తి కలుగుతుంది, చచ్చిపోవాలనిపిస్తుంది అంటూ కన్నీరు పెట్టుకుంది. అమృత టక్కున, అమ్మ ఏం మాటలవి అంటూ చేతిని అడ్డుగా పెట్టి మహాలక్ష్మి నోరు మూసింది. సరేనమ్మా, నీ ఇష్టం, కానీ నా తల్లి స్థానంలో నువ్వే నా పెళ్లి చెయ్యాలి. నా పుట్టిల్లు కూడా ఇదే. నువ్వు నాతోనే ఉంటానని మాటివ్వమంటూ మహాలక్ష్మి చెయ్యిని తన తలపైన పెట్టుకుంది. అలాగే లేవే పిచ్చిదానా అంటూ అమృతను గుండెలకు హత్తుకొని సంతోషంగా ఆనంద బాష్పాలు రాల్చింది మహాలక్ష్మి. మహాలక్ష్మి తన బంధువులలో యోగ్యుడైన అబ్బాయితో అమృత వివాహం అంగరంగ వైభవంగా జరిపించింది. పుట్టింటి మర్యాదలన్నీ స్వయంగా దగ్గరుండి జరిపించింది. ఊరి వాళ్ళంతా తమ ఆడపడుచుల్లా భావించి అమృతను దీవించి సాగనంపారు. ఊరంతా ఆడంబరంగా అమృత వెనకే సారెతో కదిలింది. మొదటిసారి పెళ్లి కొడుకు ఊరిలో ఉంటే చివరిసారి పెళ్లి మండపంలో కదిలింది. అమృతకు అత్తయ్యే అమ్మయింది. అన్ని ముచ్చట్లు దగ్గరుండి తీర్చింది. సంవత్సరం తిరగకుండానే అమృత పండంటి కొడుకును అమ్మ చేతిలో పెట్టింది. బిడ్డను ముద్దాడి అత్తింటి అమ్మ మహాలక్ష్మి ఎంతగానో మురిసిపోయారు. మళ్ళీ ఆ ఇంటికి కొత్త కల వచ్చింది. కలకలలాడింది. ఇక మహాలక్ష్మి అమృత జీవితాలు ఒక్క నిర్ణయంతో ఎంతో అద్భుతంగా మారాయి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాల్ని తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.